కర్ణాటక రాజధాని బెంగళూరును అకాల వర్షాలు ముంచెత్తాయి. 36 గంటలుగా కురుస్తున్న వర్షాలతో సాధారణ జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షాల నేపథ్యంలో బెంగళూరు నగరంలోని మాన్యత టెక్ పార్క్, స్కెల్బోర్డ్ జంక్షన్లలో మోకాళ్ల లోతు వరద నీరు నిలిచిపోయింది. వాహనాలు మొరాయించడంతో వాహనదారుల అవస్థలు పడుతున్నారు.
ಇಲ್ಲ ನಮ್ಗೆ ಇಲ್ಲಿ.
వర్షాల కారణంగా ఈ 2-3 రోజుల్లో ఇప్పటి వరకు 5గురు చనిపోయారు. సాయి లేఅవుట్ లోకి భారీగా వరద చేరడంతో చిన్నపాటి దీవిని తలపిస్తోంది. ఇక్కడి ప్రజలు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. కర్ణాటకలోని కోసా ప్రాంతంలోని 7 జిల్లాలకు ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. బెంగళూరుకు ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతోంది. ఇటు మహారాష్ట్రలోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముంబై, బెంగళూరులో వర్షాల కారణంగా జనజీవనం అస్తవ్యస్తమైంది. ఏకధాటిగా కురిసిన వర్షానికి ముంబై నగరం అతలాకుతలమైంది. రోడ్లన్నీ జలమయమయ్యాయి. పెద్ద పెద్ద చెట్లు కూలిపోవడంతో వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయి. బెంగళూరులో దాదాపు 36 గంటలుగా ఏకధాటిగా కురుస్తున్న వర్షంతో సాధారణ జనజీవనానికి తీవ్ర అంతరాయం ఏర్పడింది. ముంబై, పూణేతో పాటు మహారాష్ట్రలోని పలు ప్రాంతాల్లో నిన్న సాయంత్రం నుంచి ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో భారీ వర్షం కురిసింది. భారీ వర్షంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రత్నగిరి జిల్లాలోని వెర్వాలి, విలావాడే రైల్వే స్టేషన్ల మధ్య కొండ చర్యలు విరిగి పడడంతో కొంకణ్ రైల్వే మార్గంలో రైలు రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే కోస్తా, కొంకణ్, గోవా మార్గంలో భారీ బండరాయి పడడంతో మహారాష్ట్ర, గోవా, కర్ణాటకలను కలిపే 741 కిలోమీటర్ల మార్గంలో రైలు రాకపోకలు నిలిచిపోయాయి. జల్వాయి కాంప్లెక్స్ సమీపంలో చెట్లు కూలిపోయాయి. దీంతో రాకపోకలకు ఇబ్బందులు తలెత్తడంతో వాహనదారులు వేరే మార్గాల్లో వెళ్లాల్సి వచ్చింది. మరో 4 రోజుల పాటు మహారాష్ట్రలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. కొన్ని చోట్ల ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, కొన్ని చోట్ల గంటకు 30 నుంచి 40 కిలోమీటర్లు లేదా అంతకంటే ఎక్కువగా వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ చెప్పింది.